ఎవరు ఎన్ని అనుకున్నా ఏది ఏమైనా కానీ మన చేతులతో మనం ఏదైనా చేసుకొని మొక్కలు పెంచటమైనా ఇట్లాంటివి ఏవైనా సరే మనం ఓన్గా చేసుకుని సక్సెస్ అయిందంటే ఆనందం వేరు కదండి, నిజం చెప్పండి. హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. నేను మీరైతే బిడ్డ అంజలిని. అందరూ ఎలా ఉన్నారండోయ్? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా శివయ్య తండ్రిని అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో, ఈ వీడియో కోసం మీ అందరూ వెయిట్ చేస్తారని నాకు తెలుసు. చెప్పాను కదా సున్నిపిండి సబ్బు చేయబోతున్నా. నేను ఎంత క్లారిటీగా చెప్తానో కూడా మీకు తెలుసు. మొత్తం డీటెయిల్గా వన్ బై వన్ స్టెప్ల వారీగా మొత్తం చెప్పేస్తా. ఇప్పుడైతే చూసేయండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడిద్ది. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకోకుండా చూడండి. ఇప్పుడు మనం చర్మం మంచిగా ఉండడానికి, మంచిగా మన ఫేస్ గ్లో రావడానికి సున్నిపిండి సబ్బు అయితే తయారు చేసుకుందాం. దీంతో పాటు సోప్ రెడీ చేసిన తర్వాత మా పెరట్లో కొన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, మొత్తం చూపిస్తా లాస్ట్లో. ఇదైతే shea butter friends, soap base. మనం లాస్ట్ ఇయర్ కుప్పింటాకు సబ్బులు అయితే గోట్ మిల్క్ సోప్ బేస్ తీసుకొచ్చాను కదా, అదేమో గోట్ మిల్క్, అది కూడా మంచిగానే పనిచేసింది మచ్చలకి, ఇంకా స్కిన్ మీద ర్యాషెస్కి వాటికి. ఇదేమో షియా బటర్. ఇది 2 కేజీ తీసుకున్నా ఫ్రెండ్స్. కేజీ షియా బటర్కి ఎంతెంత వేయాలి, ఎలా చేయాలనేది ఇప్పుడు ప్రాసెస్ మీకు చూపిస్తా. ఇప్పుడైతే మొత్తం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. మనం ఇది అది షేప్ అని ఏమీ లేదు, ఆ సోప్ బేస్ అనేది ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పీసులు అయితే కొంచెం తొందరగా మెల్ట్ అయ్యిద్ది. మనం డబుల్ బాయిల్ మెథడ్ చేస్తాం కదా, డబుల్ బాయిల్ చేసేటప్పుడు తొందరగా మెల్ట్ అయ్యి కరిగిద్ది అని చెప్పి ఇట్లా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటాం. ఇది కట్ చేసుకుంటూ మీతో మాట్లాడతా. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? చాలా రోజులైంది. నేను నార్మల్గా ఒకప్పుడు ఇంట్లో పని చేసుకుంటూ మొత్తం మీతో మాట్లాడుకుంటూ ఫుల్ వీడియోలు పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఆ టైం ఉండట్లేదు. మీకోసం, మీ హెల్త్ కోసం, మీ తలకి మంచిగా జుట్టు ఉండడానికి కూడా హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నా కదా. ఇట్లా మంచి మంచి మనం ఇంట్లోనే ఎట్లా చేసుకోవాలి, మన ఆరోగ్యాన్ని మనం ఎట్లా కాపాడుకోవాలి, ఏది కూడా బయట నుంచి తెప్పించుకోకూడదు అనే ఉద్దేశంతో మంచి మంచి ఎక్స్పెరిమెంట్లు చేసి మీకైతే చూపిస్తున్నా. ఇప్పుడైతే ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత అవైతే పక్కన పెట్టుకొని, ఇదేనండి మనం సబ్బు చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ సున్నిపిండి. దీనిలో 22 రకాలు నేను చెప్పాను కదా, చిరుధాన్యాలు వేసి చేస్తారనమాట పౌడరు. సున్నిపిండి అంటే కొంతమంది కొన్ని వేసి చేస్తారు, అది కాదండి. పప్పులతో పాటు తుంగగడ్డలని, మంజిష్ట అని, కస్తూరి పసుపు, అట్లా మొత్తం 22 రకాలు వేసి తయారు చేసిన సున్నిపిండి పౌడరు. ఈ పౌడర్ కావాలంటే నాకు ఈ ఫుల్ వీడియో కింద వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి, నేనైతే చెప్తానమాట. తర్వాత ఇప్పుడు నేను వేసింది glycerin 1 spoon, aloe vera gel 1 spoon. ఈ సున్నిపిండి అనేది 200 గ్రాములు తీసుకోవాలండి కేజీకి. కేజీ సోప్ బేస్కి 200 గ్రాములు సున్నిపిండి, 2 స్పూన్లు అలోవెరా జెల్ 1 స్పూను, గ్లిజరిన్ 1 స్పూను. ఇప్పుడు నేను వేసేది బీఆర్ఎం అనమాట. బీఆర్ఎం 100 గ్రాములు వేసుకోవాలి. నేను బీఆర్ఎం మీరు కావాలని అడిగినప్పుడు షార్ట్ వీడియోకి పైన ట్యాగ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. మన ఛానల్ విజిట్ చేయండి, Anjali palleturu vlogs.
ఇది కూడా ఒక 100 గ్రాములు వేసేసుకొని ఇప్పుడు ఈ క్యాప్సూల్స్ 4 వేసుకోవాలండి. మొత్తం దీనిలోనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను చూపెట్టే ప్రాసెస్ సోపులో ఏమేమి వేయాలనేది మొత్తం ఇక్కడే ఉంటుంది, జాగ్రత్తగా చూడండి. ఈ క్యాప్సూల్స్ 4 వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఫేస్కే కాదు, మన తలలో ఆయిల్కి, తలకి అన్నిటికి కూడా మంచిదే, తెలుసు కదా మీకు, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఈ క్యాప్సూల్స్ కూడా 4 వేసుకోవాలి. నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, ల్యాకుల్లో వేలల్లో, లైక్ ఎందుకు కొట్టట్లేదండి? మీరు ఒక లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు రీచ్ అయిద్ది. ఇంకా నేను ఎప్పుడు పెట్టినా కానీ మంచి మంచి వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తాయి, నాకు కూడా బెనిఫిట్ మీరు లైక్ చేయడం వల్ల. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మీ అభిమానంతో ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మంచిగా ఛానల్ రన్నింగ్ అయితే ఇంకా మీ సపోర్ట్ వల్ల మీ అందరి పేర్లు చెప్పుకొని నేను చాలా హెల్ప్లు చేయాలనుకుంటున్నా. అదంతా మీ వల్ల సాధ్యం. మీరు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క వీడియో చూసారంటే ముందు ముందు ఇంకా మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళాలని అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. మీ అందరి అభిమానం, ప్రేమ, ఆశీర్వాదాలు నాకు కావాలి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, మొత్తం ఈ క్యాప్సూల్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు. నేను లాస్ట్ టైం కుప్పింటాకు సోపు చూపించినప్పుడు అది పచ్చి రసం తీసి చేసాం కదా, ఆ రోజే చెప్పాను నేను పౌడర్లతో కూడా చేయొచ్చు, అదైతే సోపు గట్టిగా వచ్చిద్దని. చాలామంది అడుగుతున్నారు అక్క సోపు గట్టిగా ఎట్లా వచ్చిద్దని. ఇదిగో చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, వీడియో స్కిప్ చేయకుండా మీరే చూసుకుంటూ పర్ఫెక్ట్గా చిన్న చిన్న ట్రిప్స్ ఉంటాయి, చూసుకుంటా సోప్ అయితే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. మొత్తం మనం పౌడర్స్ వేసాము. ఇప్పుడు మనం వేసిన 3 జెల్లు ఉన్నాయి కదా, ఆ లిక్విడ్ లాగా ఉన్నాయి, వాటితోనే మనం మొత్తం చక్కగా మ్యాష్ చేసుకొని కొంచెం టైం పట్టిద్ది, అయినా సరే చాలా ఓపిక కావాలి. ఏది చేయాలన్నా కానీ పేషెన్సీ ఎక్కువ ఉండాలి. అలా అయితేనే మనం చేయగలం, పర్ఫెక్ట్గా చేయగలం. ఏదో చేసాంలే అయిపోయిందిలే అని నామకరణానికి మాత్రం చేయకూడదు ఏదైనా. ఇప్పుడైతే అది కూడా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు కేజీ సోప్ బేసు ఒక గిన్నెలో తీసుకుంటున్నా. మనం వేరే బౌల్లోకి వాటర్ పెట్టుకోవాలి. చెప్పాక డబల్ బాయిల్ మెథడ్లో చేసుకోవాలి, డైరెక్ట్గా పొయ్యి మీద అయితే పెట్టేయకూడదు, సోప్ అయితే రాదు, చెడిపోయిద్ది. అందుకని మొత్తం ఇప్పుడు బేస్ అంతా తీసుకొని, కానీ ఫ్రెండ్స్ అసలు బేస్ కట్ చేస్తుంటే నాకు భలే అనిపించింది, హ్యాపీగా మెత్త మెత్తగా మంచి స్మెల్ వస్తుంది. ఇదంతా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం సోప్ మౌల్స్ ఇవైతే నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నా. మొత్తం 18 సబ్బులు వస్తాయి అన్నమాట ఈ 3 షీట్లకి. ఇంకా మనకు వచ్చే ఆర్డర్స్తో పోల్చుకుంటే ఈ 3 షీట్లు ఏమి చాలవు. ఇంకా నేనే సోపులు పంపించట్లేదు, కానీ బోల్డ్ అంతమంది చాలామంది అడుగుతున్నారు నన్ను. చేయాలి, టైం ఉండట్లా, ఆయిల్ చేయడానికి టైం అంత అయిపోతుంది. ఇదిగోండి పక్కన పెట్టుకున్నాక మనం ఒక 2-3 నిమిషాలు ఆగితే ఇంక మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎంత గట్టిగా ఉంది కదా, ఇప్పుడు మనకు సోప్ మంచిగా వచ్చింది. సోప్ బేస్ అంతా కరగబెట్టుకుందాం. ఇప్పుడు డబల్ బాయిల్ మెథడ్ అనేది అదనమాట. ఒక గిన్నె తీసుకొని దానిలో వాటర్ పోసి అది హీట్ అయ్యి వాటర్ కాగుతూ ఉంటే మనం సోప్ బేస్ వేసుకున్న గిన్నెని దానిలో పెట్టుకున్నామంటే ఇప్పుడు మొత్తం కరిగిపోద్ది స్లోగా. చక్కగా మీడియంలో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి ఒక వంటలాగా.
ఆల్మోస్ట్ ఇప్పుడు అది కరిగిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కూడా, సున్నిపిండి మిశ్రమాన్ని దానిలో వేసి ఇప్పుడు కూడా స్లోగా తిప్పాలన్నమాట. వేసిన దగ్గర నుంచి తిప్పుతూ ఉంటే కలుస్తూ ఉంటుంది. ఇక్కడ నేను కూడా చాలా టెన్షన్ పడ్డా, ఎందుకంటే గట్టిగా ఉంది కదా అది. మనం బీఆర్ఎం లిక్విడ్ ఇవన్నీ వేసింగా కరగడానికి భయం వేసింది, అమ్మో ఏంటి ఇంత స్లోగా కరుగుతుందని. కానీ అట్లానే చేస్తా చేస్తూ ఉంటే ఏది కూడా సహనం కోల్పోకూడదు, నమ్మకాన్ని అస్సలు కోల్పోకూడదు. ఎందుకు అవ్వదు అయ్యిద్ది అని చెప్పి అట్లానే కలుపుతూ ఉంటే చక్కగా అయ్యిద్ది, టెన్షన్ ఏం వద్దనమాట. ఫస్ట్లో టెన్షన్ పడతారు నాకులాగా, అందుకే చెప్తున్నా, అది కూడా ముందే చెప్తాను నేను, ఏమీ టెన్షన్ పడకండి. ఇదిగో కరుగుతూ ఉంది చూసారా చక్కగా, అది కూడా కరిగిపోయిద్ది. సిమ్లో పెట్టుకొని చేయాలి, మరీ చిక్కబడకూడదు. గట్టిగా చిక్కబడిందంటే సబ్బులు మళ్ళీ అట్లా కూడా పాడైపోతాయి. చాలా పర్ఫెక్ట్గా జాగ్రత్తగా చేయాలి. ఇదిగోండి ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. మొత్తం సిమ్లో పెట్టుకొని మంచిగా దాని మీద ఉన్నప్పుడే ఇది న్యూడిల్స్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో కానీ మీరు ఇట్లా కలుపుకునే గంటలు ఏమైనా ఉంటే దాంతో మంచిగా స్మాష్ చేసుకోండి. నేనైతే ఈ గంటతోనే చకా చకా తిప్పేసా, ఎందుకంటే వంటల్లో మన చెయ్యి తిరిగి తిరిగి ఉందన్నమాట. మొత్తం మెత్తగా చేసేసా చూసారా. వేడి వేడిగా ఉన్నప్పుడే మనం వేసేసుకోవాలి సబ్బులలో. ఇదిగోండి రెడీ అయిపోయింది మంచిగా. స్మెల్ మాత్రం భలే వస్తుందండి అసలు. నేను మౌల్స్ అన్నీ వాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్నా. మనం ఎప్పుడు ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ సోప్ మౌల్స్ అక్కడ నుంచి కదపకూడదు, ఎందుకంటే మనం స్లోగా కలిపినా కానీ మనం పోసిన సోపులలో ఇట్లా గీతలాగా పడి అసలు చికచికాకు అయిపోద్ది. ఫస్ట్ సారి చేసినప్పుడు నేను అది అనుభవించున్నా, అందుకే చెప్తున్నా. మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడే ముందు సెట్ చేసుకుని అది కదిలీయకూడదు ఒక 2 గంటల దాకా. ప్లస్ వేడి వేడిగా ఉన్నప్పుడే ఇది పోసేసుకోవాలి. చల్లారిందా అసలు దాంట్లో గడ్డ గడ్డిపోయింది, పడదు. మనం పోసుకున్న ఈ సబ్బు మిశ్రమం చల్లారకూడదు. ఈ సోప్ మౌల్స్ ఉన్నాయి కదా, ఇవి ఎక్కడైతే పెడతామో మనం అక్కడ నుంచి కదపకూడదు. ఈ రెండు బాగా గుర్తుంచుకోండి. ఇంకొక విషయం, అందరి దగ్గర ఈ సోప్ మౌల్స్ దొరకవు కదా. అంటే ఇప్పుడు వీడియో చూసి కొంతమందికి అబ్బా నేను చేసుకుంటా సబ్బు ఇంట్లో న్యాచురల్గా అక్క అని అనిపించింది కదా కొంతమందికి. వాళ్ళు ఏంటంటే ఈ మౌల్స్ అవైలబుల్గా ఉండవు, మొత్తం షాపులో కొనుక్కున్నా ఈ మౌల్స్ అయితే దొరకవుగా. అప్పుడు ఏం చేస్తారంటే మీరు చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా ప్లాస్టిక్ అయినా, ఐస్ క్రీమ్ కప్స్ కానీ ఇంకా అట్లా సంబంధించినవి పొడవి అయినా అడ్డవి అయినా ఏ షేప్ అయినా సరే ఆ కప్స్లలో కొంచెం కొబ్బరి నూనె రాసి ఇది పోసుకున్నామంటే అవి కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా. నా దగ్గర చిన్న కప్పు ఉంది, ఆ కప్పులో మనం ఇంట్లో వాడుకోవడానికైనా ఉండిద్దని చెప్పి ఆ కప్పులో కూడా ఒకటి పోసాను అనమాట. ఇప్పుడైతే మొత్తం వీటిలో నింపేసుకున్నాం. మనం ఇన్ని గ్రాములే పోసుకోవాలి, ఇంత క్వాంటిటీనే వేసుకోవాలని ఏమీ లేదు. మనం ఇంట్లో చేసుకోవడానికి అయితే ఎంతైనా వేసుకోవచ్చు. ఒకవేళ సేల్ చేయాలనుకుంటే మాత్రం 70 గ్రాములు, 80 గ్రాములు, 100 గ్రామ్స్ మౌల్స్ దొరుకుతాయి మనకి. ఆ గ్రామ్స్ని బట్టి చేసుకోవడమే. ఒక్క విషయం చెప్పాలండో, ఈ సోప్స్ మనం సేల్ చేయాలంటే సోప్స్లో అసలు మనకి కొంచెం కూడా మనం చేసిన ప్రతిఫలమైనా ఉండదన్నమాట. ఎందుకంటే సోప్ బేసే ఎక్కువ ఉంటుంది రేటు. ఆ బేస్లో ఇవన్నీ లిక్విడ్ తీసుకుని మనం సోప్ చేసేసరికి ఎన్ని అయితే కేజీకి అయితే 8 సబ్బులు అలా అవుతాయి. అందుకనే మనం ఇంట్లో రెడీ చేసుకోవడమే కానీ మనం సేల్ చేయడానికంటే మనకేమి అసలు ఏం కొంచెం కూడా చేసిన కష్టానికి కూడా ఇది ఉండదు అనమాట. అదిగో చూసారా కప్పు, ప్లాస్టిక్ కప్పు, దానిలో కొంచెం నేను కొబ్బరి నూనె అప్లై చేసా. ఇది రెడీ అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు తీసి కూడా చూపిస్తాను నేను. కొబ్బరి నూనె వేసి దానిలో అయితే ఇదిగో చల్లారిపోయిన తర్వాత చూసారా చిక్కబడింది. అట్లా చిక్కబడినప్పుడు ఏంటంటే సాఫ్ట్నెస్ అనేది ఉండదన్నమాట. ఈ సున్నిపిండి సబ్బు ఏంటంటే అండి స్క్రబ్బర్ లాగా కూడా పనిచేసిద్ది మనకి. అంటే కొంచెం సున్నిపిండి బరక బరకగా స్క్రబ్బర్ లాగా కావాలనుకున్న వాళ్ళు అట్లా అయినా బరక పట్టుకోవచ్చు, లేదు మెత్తగా కావాలనుకున్న వాళ్ళు మెత్తగైనా పట్టుకోవచ్చు, మన ఇష్టం. ఎట్లా అయినా సరే అది రెడీ చేసుకొని సోప్స్ అయితే ఇట్లా వేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్లోనే సోపు రెడీ అయిపోతుండిద్ది, గడ్డగట్టిపోతూ ఉండిద్ది ఫ్రెండ్స్. కానీ 4-5 గంటలు, ఒక 8 గంటలు అట్లా ఉంచామనుకోండి ఇంకా మంచిగా అయిద్ది. కానీ మనకు ఆతృత ఎక్కువ కదా, ఏది చేసినా కానీ దాని మీద అది రెడీ అయిన దాకా అక్కడ నుంచి కదలను నేను. ఈ సోపు దీనిలో వేసిన కానీ అక్కడే కూర్చున్నా, ఒక గంటకే ఇది <laughs> గడ్డ కట్టింది. అసలు అది తీసిన దాకా కూడా నిజంగా ప్రాణం అయితే ఆగలేదు ఫ్రెండ్స్. అప్పుడే మీకు వీడియోలో చూపించక ముందే నేనైతే ఒక 2 తీసా. ప్లాస్టిక్ డబ్బాలో పోసింది బాక్స్లో ఎట్లా ఉందని చూసా. ఇంకో కొబ్బరి నూనె చుట్టూ రాసా కాబట్టి ఆ కొబ్బరి నూనె అనమాట అది. ఆ మౌల్స్లలో అయితే ఆయిల్ ఏమీ రాయలేదు, ఎట్లా ఉందో అట్లానే పోసేసా. ఇది ప్లాస్టిక్దిగా ఒకవేళ దానికి అతుకుపోయిద్దామని చెప్పి, కానీ మంచిగా వచ్చింది చూసారుగా. ఇంకా సెట్ అవ్వలేదు, బాగా సెట్ అవ్వకముందు నేను తీసి ఎట్లా వస్తుందో రావట్లేదని చెక్ చేసా. ఇప్పుడైతే నైట్ చేసా ఫ్రెండ్స్, ఇదంతా ఈవినింగ్ చేసా, చేసి అట్లానే ఉంచా. ఇక మార్నింగ్ అయితే మొత్తం మంచిగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది మన సున్నిపిండి సబ్బు. ఇంట్లోనే చక్కగా రెడీ చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఎట్లా వస్తాయో మీకు ఒక్కొక్కటి తీసి నేను దీనిలో పెట్టి చూపిస్తా. ఫస్ట్ అయితే చెప్పాగా ప్లాస్టిక్ బాక్స్లో పోసాను కదా, అదైతే తీసా, అది కూడా మంచిగా వచ్చింది. పర్లేదు, మనం ఎంత క్వాంటిటీ అయినా పోసుకోవచ్చు అని చెప్పాక దానిలో మిగిలిందంత లాగి లాస్ట్లో చిక్కబడేది మొత్తం దానిలో పోసా. మనం వాడుకోవడానికి ఏదైతే ఏంలే, ఎదుటి వారికి ఇచ్చేటప్పుడే మంచిది ఇవ్వాలి, మనం ఇంట్లో ఏదైనా పర్లేదని చెప్పి అదైతే పక్కన పెట్టేసా. ఇప్పుడైతే ఇవి మొత్తం తీసేసుకున్నాం సోపులు. మీలో ఎవరైనా ఎప్పుడైనా సోపు కనుక రెడీ చేసుకుంటే ఇంట్లో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అయినా కుప్పింటాకు సోపు చేసినప్పుడే నేను చాలామంది మెసేజ్ చేశారు, అక్క మీకు నిజంగా మంచిగా వచ్చింది సోపు, అసలు గట్టిగా రావట్లేదు, అంత గట్టిగా ఎట్లా వచ్చిద్దని. ఇప్పుడు నేను చూపించాను కదా, మీరు ఏ ఇంగ్రీడియంట్తోనే చేసుకోండి, వేపాకు సోపు, బీట్రూట్ సోపు, బొప్పాయ సోపు, ఏ ఇంగ్రీడియంట్తో చేసుకున్నా అవి మొత్తం బొప్పాయ వేపాకు ఇవి పచ్చి అయితే, బొప్పాయి పండు అయితే పండు కదా, ఇంకా ఆకులతో చేసుకునేది అయితే గట్టిగా రసం పిండుకోవాలి వాటర్ పోయకుండా. లేదు అనుకుంటే పౌడర్తో మాత్రం గట్టిగా రసం పిండినా ఇదే క్వాంటిటీ. బీఆర్ఎం ఒక్కటే కన్ఫ్యూజ్ అవుతున్నారు, బీఆర్ఎం అని ఆర్డర్ పెట్టుకుంటే లెమన్ లిక్విడ్ లాగా వస్తుంది అక్క అంటున్నారు. చాలా మంది అయితే నాకు ఓన్గా వాట్సాప్ చేసి ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు, అక్క అది లిక్విడ్ లాగా వస్తుంది, మీకులా జెల్ లాగా రావట్లేదని. ఇది కన్ఫ్యూజ్ అవుతున్నారని నేను షార్ట్ వీడియోలో అయితే పైన BRM bottle పైన ట్యాగ్ చేసా షార్ట్ వీడియోకి, అదొకటి చూడండి. ఇకపోతే సోప్ బేసులు ఇంకా అలోవెరా జెల్లు మొత్తం కూడా మంచివే తీసుకోండి. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఉంటాయి, అవి మీరు తెప్పించుకోవచ్చు ఆర్డర్ పెట్టుకొని. సోప్ బేస్ అయితే 80 రూపాయల కాడ నుంచి తెలుసు ఉంటుంది కేజీ, కానీ అది అసలు ఎందుకు కూడా పనిచేయదు. ఇంకా కేజీ వచ్చేసి 1000, 500, 600 అట్లా ఉన్నాయి అయితే మంచిగా ఉంటుంది అనమాట. మనం యూజ్ చేసినా కానీ ఫలితం ఉండాలి కదా, తక్కువగా వస్తుంది కదా అని తీసుకుంటే దానిలో ఏం ఉండదు అనమాట. కొంచెం మంచిదే తీసుకోండి. ఇదిగోండి మీతో మాట్లాడుకుంటా మీకు చెప్పుకుంటా సోప్స్ అన్నీ తీసా. ముందు అది అబ్జర్వ్ చేశారా, మంచిగా వచ్చినాయి. ఎంత పర్ఫెక్ట్గా అంటే అంత పర్ఫెక్ట్గా వచ్చినాయి. చాలా చాలా బాగున్నాయి. నేను వాష్ చేసి కూడా చూశాను, సూపర్ ఉన్నాయి. అంతకుముంచే ఒక సబ్బు నేను చేసి వాడాను అనమాట. ఒక 10 డేస్ ఆ సబ్బు వాడే నేను ఈ సబ్బు మళ్ళీ ట్రై చేసా. ఒక సబ్బు చేసా ఫస్ట్, అది మీకు లాస్ట్లో చూపిస్తారు. అయిపోయింది, కొంచెమే ఉంది, అది కూడా చూపిస్తాను. మీరు నమ్మరు కదా, చాలామంది నమ్ముతారులే కానీ కావాలని ఇన్సల్ట్ చేయడానికి కామెంట్ పెట్టే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళ కోసం మనం ఏది చేసినా కానీ వెనకాల మన ఏలెత్తి చూపించకూడదు అనమాట. అందుకే పర్ఫెక్ట్గా చేస్తా, అది కూడా మీకు చూపిస్తా. ఇప్పుడైతే సోపులు చాలామంది అడుగుతున్నారు, మన ఆయిల్ తీసుకునే వాళ్ళకి కొంతమందికి సోప్స్ పంపిద్దామని చెప్పి. అంత ఎక్కువ క్వాంటిటీలో నేను చేయలేకపోయినా ఉన్న వరకు ముందు వాళ్ళు వాడి చూస్తే వాళ్ళకి నచ్చితే అప్పుడు ఇంకా కొంచెం పెంచుకోవచ్చు అని చెప్పి ఇదిగో నేను ఈ కవర్ కూడా అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నా, సోప్స్ కవరు. ఇప్పుడు మొత్తం మనం రెడీ చేసుకున్న సోపులు అన్నిటిని కూడా ఆ కవర్లో పెట్టేసి ఇంకా గాలి పోకుండా మొత్తం ప్యాకింగ్ అయితే చేసేస్తున్నా. ఫస్ట్ టైం కాబట్టి ఈ కవర్ ప్యాకింగ్ నాకు అసలు కుదరలేదు ఫ్రెండ్స్ కొంచెం. ఇక ఈసారి చేసేటప్పుడు ఏదైనా చేస్తూ ఉంటేనే అలవాటు అయింది. ఫస్ట్ ఫస్ట్ ఎవరికి ఏది రాదు కదా. సోప్స్ మాత్రం ఏదైనా వంటకు సంబంధించింది నాకు చాలా ఇష్టం. కుకింగ్ అంటే, కుకింగ్ చేయడం అంటే ఏదైనా సరే మంచిగా ఇంట్రెస్ట్గా చేస్తానన్నమాట. అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చింది ఏదైనా. ఇప్పుడు ఇవన్నీ బ్లేడ్తో ముందు కత్తెరతో కట్ చేస్తుంటే అస్సలు కట్ అవ్వట్లేదు. ఆ పేపర్ బాగా బాగా స్మూత్గా ఉంది, ఇట్లా అంటిస్తే అంటుకుపోతుంది అనమాట. అందుకనే అనుకుంటా కట్ అవ్వట్లేదు. ఒక కొత్త బ్లేడ్ తెప్పించి బ్లేడ్తో అయితే మొత్తం కట్ చేసి ఇట్లా సెట్ చేసా. ఇంకొక విషయం అంటే నేను పెట్టేదే ఎప్పుడో ఒకసారి ఫుల్ వీడియో. ఆ ఒక్క వీడియోకి కూడా మీరు లైక్ చేయకోకుండా కామెంట్ పెట్టుకోకుండా ఉంటే ఇంక నేను యూట్యూబ్ చేయడం వల్ల ఫలితం ఏముంది చెప్పండి. మీకోసం ఎంతో మంచి మంచి మా పల్లెటూరు వీడియోలు చాలా కానీ మీ వీడియో చాలా బాగుంటాయి అని కామెంట్ చేస్తారు. మరి లైక్ కూడా చేయండి. అలాగే ఫుల్ వీడియోకి అయితే యాడ్స్ వస్తాయి ఫ్రెండ్స్, ప్లీజ్ యాడ్స్ మాత్రం స్కిప్ చేయకండి. కొంచెం నాకు హెల్ప్ చేయాలనుకుంటే మాత్రం యాడ్స్ కూడా చూడండి. వీడియో మనం ఫుల్ వీడియో చూసేటప్పుడు హైప్ ఆప్షన్ ఇచ్చాడనమాట కొత్తగా యూట్యూబ్ అతను. హైప్ చేయండి ఫ్రెండ్స్, మీరు హైప్ చేయడం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అయిద్దంట. ఇదిగోండి మొత్తానికి సోపులు ఇట్లా కవర్లో ప్యాక్ చేసి మొత్తం పక్కన అయితే పెట్టేసుకుంటున్నా. మొత్తం 18 సబ్బులు చేశాను కదా, ఈ 18 సబ్బులు కూడా నేను సబ్బు వీడియో చేయడమే ఆలస్యం. ఒక్కొక్కళ్ళు 4, 5 ఫుల్గా వచ్చినాయి మనకు సబ్బులు అంటారు, కానీ అక్కడ సబ్బులు లేవు. ఇప్పుడు చేసినవి అయితే పంపించేస్తున్నా. మళ్ళీ ఈరోజు రేపు మళ్ళీ అదే పని నాకు, సోపులు రెడీ చేయడమే.
నేనైతే ఈ వీడియోలో మొత్తం క్లారిటీగానే చూపించా అనుకుంటున్నా. సోపు చేయటం మీకు అర్థమైందని అనుకుంటున్నా. అర్థం అవ్వకపోయినా ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా కానీ నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను అందరికీ మంచిగానే రిప్లై ఇస్తా. అయినా డౌట్లు వచ్చే అంత ఏం లేదు, మంచిగా అన్నీ చెప్పేసాను అనమాట. నువ్వు ఫోనే లిఫ్ట్ చేయట్లేదు అక్క, ఇంకా మా కామెంట్లకి ఏం రిప్లై ఇస్తావంటారా? కామెంట్లకి రిప్లై ఇవ్వను, కానీ ప్రతి ఒక్క కామెంట్ చూస్తా. ఏదో ఒక షార్ట్ వీడియోలో ఇట్లా అడుగుతున్నారని చెప్పి అందరికీ సరిపోను వీడియో అయితే చేసి పెడతా. మీకు తెలుసుగా, ఏదో ఒక రకంగా మీకు నేను రిప్లై ఇస్తా తప్పకుండా. ఇంక ఈ సోప్ అయితే అవి రెడీ అయినాయి, అవి పక్కన పెట్టేసుకొని మనం రౌండ్ సోప్ చేసుకున్నాం కదా బాక్స్లో, ఇదైతే తీసి ట్రైల్ వేసా, మీకు చూపించాలి. అదిగోండి, నేను అదే ఫస్ట్ ఫస్ట్ రెడీ చేసుకున్నాను చెప్పాక ఒక సబ్బు అరిగిపోయి చిన్నదైంది, అది రౌండ్గానే చేసా. అది మంచిగా ఉంది, వాడా, మంచిగా రిజల్ట్ వచ్చింది. ఫేస్ కూడా చాలా గ్లో ఉంది, స్మూత్గా చాలా చాలా బాగుంది. సున్నిపిండి కదా అది, మనకి చేతులకి మొహానికి మొత్తానికి కూడా అబ్జర్వ్ చేసుకొని మంచిగా ఇస్తుంది అనమాట, మనకి మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇప్పుడు మీకు చూపించాలి కాబట్టి సోప్ అదిగో పెట్టుకొని వాష్ చేస్తున్నా ఫ్రెండ్స్ హ్యాండ్స్కి. మంచిగా ఉంది, చాలా చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది అసలు. విజయవంతంగా మన వీడియో అయితే పూర్తయింది. సబ్బు రెడీ చేసా, చక్కగా క్లారిటీగా మంచిగానే మీకు చూపించాను అనుకుంటున్నాను నేనైతే. మీ అనుభవం ఏంటో నాకు ఈ వీడియో వల్ల కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మన పెరట్లో మంచి మంచి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఉన్నాయి, మీకు ఒకసారి చూపిస్తా. నాకు చాలామంది మీ పెరటి మీ ఇల్లు చూపించండి అక్క ఫుల్ వీడియోలో అని అడుగుతున్నారు. ఆ టైం వస్తే తప్పకుండా చూపిస్తాం. ఫస్ట్లో ఒకసారి చూపించా మా హోమ్ టూరు. ఇప్పుడైతే అందరికీ అన్ని వీడియోలు ప్రతి ఒక్క వీడియోలో ఇల్లు చూపిస్తానే ఉన్నా, ఇంకా ఏం చూస్తారులే అని చూపించట్లేదు అనమాట. ఇదే స్వీట్ లెమన్ మందే, చిన్న చిన్ని పిందులప్పుడు మీకు షార్ట్ వీడియోలో చూపించా. ఇప్పుడు చూడండి రెడీ అయిపోతున్నాయి, ఎంత మంచిగా ఉన్నాయో, గ్రీన్గా ఫ్రెష్గా ప్లాస్టిక్ కాయలాగా నిగనిగలాడిపోతున్నాయి అనమాట. ఇది స్వీట్ లెమన్ నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. తొక్కతో పాటు తినేయచ్చు, సి విటమిన్ ఉంటుంది, చాలా చాలా మంచిది హెల్త్కి. ఇది వచ్చేసి నాటు చిక్కుడు. మొన్న నేను షార్ట్ వీడియోలో హార్వెస్ట్ చేసింది గల చిక్కుడు హైబ్రిడ్గా. ఇదేమో నాటు చిక్కుడు, ఇది లేటుగా వచ్చింది అనమాట కాయలు. అవేమో ఫస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాయి. తీగ బోలెడంత బాగింది ఫ్రెండ్స్ అసలు, ఈ దరి నుంచి ఆ దరికి ఉంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, చలికి రెడీ అవుతాయి సొరకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ. ఇదిగోండి గోరింటాకను మందార పూలు మన ఆయిల్లోకి ఎప్పుడు కూడా కావాలని చెప్పి చిన్న చిన్న కొమ్మలు ఇరిసి పెట్టాను నేను. పెట్టేటప్పుడు ఆకులు ఎండిపోయి మంచిగా ఎగురొచ్చినాయి చూసారా, అసలు నాకు నిజంగా హ్యాపీ అనిపించింది. పెట్టగానే మంచిగా బ్రతికినాయి. గోరింటాకు కొమ్మలు ఒక 4 పెట్టాను, మందార కొమ్మలు ఒక 5 పెట్టాను ఫ్రెండ్స్. 5 అంటే 5 రకాలు కాదు, 3 రకాలు. ఒంటి రెక్క మందారం మనకి ఆయిల్లోకి కావాలిగా, అదను మిగిలిన 2 మంచిగా ఉన్నాయి. మొత్తం కూడా బ్రతికిని ఇగుర్లు వచ్చినాయి. ఇవన్నీ నేను నాటిన తర్వాత బ్రతికి ఇగుర్లు వచ్చింది అనమాట. ఇది మన అంజీర చెట్టు, అంజీరా కూడా మనకి స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు. నేను మొన్న చిన్న చిన్నగా తెచ్చాను కదా కాలీఫ్లవర్ అండ్ క్యాబేజీ, అదిగోండి చిన్ని మొక్కలు తెచ్చినప్పుడు ఒక్కొక్క మొక్క వేసి మనకు 5 రూపాయలు పడింది. మనం ఆర్గానిక్గా ఇంట్లో పండించుకుంటాం కాబట్టి మందులు ఏమీ కొట్టకుండా అది ఎంత కాస్ట్ అయింది అనేది చూడం. హెల్త్ బాగుందా లేదా, మన ఆరోగ్యం మన చేతుల్లోనే.
టమాటా మొక్కలు కూడా టమాటాలు కూడా పిందులేసేసినాయి. ఇదిగోండి మన యాపిల్ బేరు. ఇవి కూడా నేను చిన్న మొక్కలు అప్పుడు చూపించే ఇవన్నీ మీకు అప్డేట్ మళ్ళీ ఇది రెండోసారి ఇస్తున్నా. ఈసారి అప్డేట్ ఇచ్చేసరికి హార్వెస్టేగా హార్వెస్టింగ్ వీడియో వచ్చింది అనమాట. ఇప్పుడైతే చూడండి గ్రీన్ యాపిల్, యాపిల్ బేర్ అంటారు కదా, లాస్ట్ ఇయర్ కాసిందండి. నిజంగా అసలు ఆకులు కనిపించలా, ఇప్పుడన్నా ఆకులు కనిపిస్తున్నాయి. లాస్ట్ ఇయర్ పెద్ద పెద్ద కాయలు మంచి సైజు వచ్చినాయి. ఈ ఇయర్ కూడా ఫస్ట్ పూత బాగా వచ్చింది, కానీ 2 సార్లు వర్షం వచ్చింది కదా, ఒక 10 రోజులు 15 రోజులు ముసురు పట్టిందిగా, అప్పుడు పూత అంతా రాలిపోయింది. అక్కడక్కడ పంటకు వచ్చినాయి. తింటుంటే నిజంగా చాలా స్వీట్గా తియ్యగా ఉన్నాయి. పెద్ద చెట్టు అయింది, 2 ఇయర్స్కి ఇంత పెద్ద చెట్టు అయింది. పిల్లలు తినడానికి కూడా మంచిగా మన ఇంట్లోనే ఫ్రూట్స్ కూడా తినొచ్చు కదా అని చెప్పి వేసాను అనమాట ఈ మొక్కలు. డ్రాగన్ ఫ్రూటు, అంజీరా, స్వీట్ లెమను, ఈ రేగిపళ్ళు, జామ చెట్టు, అట్లా మన ఇంట్లోనే పండించుకొని ఎందుకు బయట కొనుక్కొని తినడం. వెజిటేబుల్స్తో పాటు ఫ్రూట్స్ కూడా ఇంట్లోనే పండించుకోవాలని ఒక నమ్మకంతో వేసా, సక్సెస్ అయ్యింది. ఇకపోతే ఇది మన మునగ చెట్టు, చిన్న దారాలు అప్పుడు చూపించా, ఇంకొక వారంలో మనకు రెడీ అయిపోతాయి. ఇది కూడా 2 సార్లు వర్షానికి పూతంతా రాలిపోయి పిండి చెట్టు మీదే ఎండిపోయిందండి అసలు. తర్వాత ఇప్పుడు చూడండి అసలు ఏమీ లేదు, బంచెస్ బంచెస్ అంతా ఫుల్ పూత, పిండి అసలు దారాలు దిగినట్టు దిగింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అసలు, గుజ్జు కానీ కాయ కానీ పెడిసి అనేది ఉండదు. వంగ మొక్కలు కూడా రెడీ అయిపోతున్నాయి, తొందరలోనే మన ఫస్ట్ హార్వెస్ట్ ఉంటుంది. ఇదే గల చిక్కుడు నేను మొన్న హార్వెస్ట్ చేసింది. ఇది ఎర్లీగా వస్తాయి కాయలు, ఎర్లీగానే అయిపోయింది సీజను. నాటు చిక్కుడులాగా ఎక్కువ రోజులు ఉండదు అనమాట. ఇప్పుడు హైబ్రిడ్ బంతి అట్లా, ఇది కూడా హైబ్రిడ్ చిక్కుడు అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ మల్బరీ ఫ్రెండ్స్. పిల్లలు నేను ముగ్గురం కలిసి మొత్తం ఆకులన్నీ ప్రూనింగ్ చేసేసినాం. ఎప్పటికప్పుడు ఆకులు తీసేస్తే మళ్ళీ ఫ్రెష్గా ఫ్రూట్స్ అయితే వచ్చేస్తాయి. పక్కన ఉన్నదేమో వైట్ లాంగ్ మల్బరీ, అది బాగా పెద్దది అయిపోయింది, ప్రూనింగ్ చేయడానికి ఏమో అవ్వట్లేదు. ఇదేమో yellow colour, light yellow colour బంతి మీకు చూపించాక ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఒక షార్ట్ వీడియోలో మాత్రం ఇవన్నీ హార్వెస్ట్ చేసి మనం గుమ్మానికి కానీ దేవుడి ఫోటోలకు కానీ దండ అయితే కుచ్చేసుకుందాం. ఇప్పుడే అసలైంది చూపిస్తా. ఒక్కటే ఒక్క చెట్టు హైబ్రిడ్ బంతి అయితే త్వరగా పోస్తాయి, అయిపోద్ది. మన నాటు బంతి అలా కాదు ఫ్రెండ్స్, చాలా రోజులు మనం చెట్లకి హ్యాపీగా ఆనందంగా చూసుకోవచ్చు. మీలో చాలామంది బంతి విత్తనాలు అడుగుతున్నారు, అందుకే నేను చెట్టు మీదే ఉంచేసా, చెట్టు మీదే రెడీ అవ్వాలని బాగా. ఇప్పుడైతే మంచిగా రెడీ అయిపోయింది. దీన్ని కోసుకొని విత్తనాలు చేస్తా, మీకు పంపిస్తా. ఇప్పుడైతే ఒక మొక్క తీసేస్తున్నా మన పెరట్లో నుంచి. ఈ మొక్క చూపించిన కాడ నుంచి ఎంతమంది విత్తనాలు అడిగారో అందరికీ విత్తనాలు అయితే పంపించాను నేను ఇండిగో సీడ్స్తో పాటు. మా ఇంటికి ఎవరు వచ్చినా లేదంటే వీడియోలో అయినా మంచిగా కనువిందు చేసిద్ది అనమాట ఈ మొక్క. కానీ రెడీ అయిపోయింది, సీడ్స్ కూడా రెడీ అయినాయి. అది వాలిపోతుంది, ఇక ఆగట్లేదు అనమాట. అది చెట్టు కూడా తీసేసే టైం వచ్చేసింది కాబట్టి ఆగట్లే, అక్కడ వంగిపోతుంది. అందుకే దీన్ని అయితే ఇప్పుడు తీసేసి విత్తనాలు తీసి దాస్తాను. మళ్ళీ అదే ప్లేస్లో ఒక మొక్క వేయడానికి అయితే ట్రై చేస్తా. ఇప్పుడు వచ్చిద్దో రాదో మరి. దీని మొదలు చూడండి ఒకసారి ఎట్టుందో, సన్న కర్రలాగా వచ్చింది ఒక్కటే మొక్క.
ఎన్ని పూలు పూసిందో బంచెస్ బంచెస్గా. మళ్ళీ చిన్న చిన్నవి కూడా కాదు, సీతమ్మవారి జడలు అంటే చిన్న చిన్న పూలు పోస్తాయి. ఇవి మాత్రం పెద్ద పెద్ద పెటల్స్, పెద్ద పెద్ద బంచెస్ లాగా వస్తాయి అన్నమాట. మీరు చూశారు, చూపించా అందరికీ, గింజలు కూడా పంపించా. ఇప్పుడు కూడా ఇవి తీసి స్టోర్ చేసి కావాల్సిన వాళ్ళకైతే వేస్తాను విత్తనాలు. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మరి మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరికీ bye bye, tata, see you.